చేర్యాల రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని ధూళిమిట్ట మండలంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మందా యాదగిరి, జేఏసీ చైర్మన్ వాగులాభరణం పంతులు గారు, సిపిఎం జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి, బీజేపీ జిల్లా కార్యదర్శి బూరుగు సురేష్, బాలనర్సయ్య, నాగేశ్వరరావు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
చేర్యాల టౌన్ మన యొక్క అఖిలపక్ష పోరాట సమితి ఆధ్వర్యంలో మనము రెవెన్యూ డివిజన్ సాధన కోసం ఈ రోజు మనము ధూల్మిట్ట మండలంలో ఉన్నటువంటి వీర బైరాన్పల్లికి సాయుధ తెలంగాణ పోరాటంలో ఎంతో మంది బైరాన్పల్లి, వల్లంపట్ల, కూటిగల్ మన ప్రాంతం నుండి ఎంతో మంది సాయుధ పోరాటంలో వాళ్ళ ప్రాణాలను అర్పించినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క బైరాన్పల్లి, ఎల్లంపట్ల, కూటిగల్ గ్రామాలకు వాటికి దక్కుతుంది. ఇక్కడ చారిత్రక ఎంతో విలువైనటువంటి మన నాలుగు మండలాలు ఈ డివిజన్ లో కలవు. దానికి సాక్ష్యమే ధూల్మిట్ట మండలంలో ఉన్నటువంటి బైరాన్పల్లి, వల్లంపట్ల, కూటిగల్. ఈ కూటిగల్ ఈ గ్రామాలలో అనేక మంది సాయుధ పోరాట వీరులు ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో వాళ్ళ యొక్క అసూలను అర్పించి తెలంగాణకు ఎంతో సేవ చేసినటువంటి చరిత్ర గలటువంటి ఈ యొక్క ప్రాంతము.
ఏమైంది వెళ్ళలే? హలో
ఈ ప్రాంతంలో ఉద్యమాలకు కొలవలేదు, పోరాటాలకు కొలవలేదు.
హలో
పోరాటాలు ఉద్యమాలకు ముందుండి నడిచినటువంటి చరిత్ర గలటువంటి ప్రాంతం.
సతనా సతనా వెళ్ళలేదా?
నేడు కూడా రెవెన్యూ తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత తెలంగాణ ఉద్యమంలో కూడా అలాగే పాల్గొన్నారు.
మరి ఆడ ఎల్లమ్మ కాడ ఉండరు కదా, మేము బయలుదేరినాం. ఎల్లమ్మ ఎల్లమ్మ కాడ రారు, మీ ఎల్లమ్మ కాడ రారు.
ఈ రోజు చేర్యాల రెవెన్యూ డివిజన్ అంశంలో చూసినట్టయితే ఇలా అద్భుతమైనటువంటి స్పందన ఉన్నది. ఈ మండలంలో ఈ వీరబైరాన్పల్లిలో ఈరోజు చూసినట్టయితే రెండు వందల బైకులు సుమారు ఇప్పుడు మనం పోతుంటే ఇంకా పెరుగుతాయి. ఇంత బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నటువంటి ఈ మండలం యొక్క అఖిలపక్ష జేఏసీ నాయకులందరికీ పేరు పేరున జేఏసీ చేర్యాల రెవెన్యూ డివిజన్ అఖిలపక్షం తరపున వారందరికీ పాదాభివందనం చేస్తున్నాము.
ముఖ్యంగా మన చరిత్ర మన నాలుగు మండలాలలో మనకు కొమరవెల్లి చూసుకున్నట్టయితే అత్యంత పుణ్యక్షేత్రమైనటువంటి కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఉంది. అలాగే బైరాన్పల్లి మన దూలిమిట్ట చరిత్ర చూసినట్టయితే ఇదివరకు చెప్పినట్టు ఇంత ఘన చరిత్ర. అదే విధంగా చేర్యాల చూసినట్టయితే భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి నకాశీ పెయింట్ నకాశీ పెయింట్ చరిత్ర గలటువంటి చేర్యాల మండలం ఉన్నది. మనకు ఇంత చరిత్ర కలిగినటువంటి ఈ ఈ యొక్క డివిజన్లు ఏర్పాటు చేయకపోవడానికి ఇక్కడ ఉన్నటువంటి పాలకులు మన యొక్క ప్రభుత్వము నిర్లక్ష్యం చేస్తూ నిరంకుశ విధానంతో చేపడుతున్నారు. మనము జాగ్రత్తగా అందరం కలిసికట్టుగా ఉన్నట్టయితే రెవెన్యూ డివిజన్ సాధన తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే మనం ఒక అంచెలంచెల వ్యవస్థ స్టార్ట్ చేసినాం. ఇది ఏ ఉద్యమం చేసినా కానీ మన చేర్యాల రెవెన్యూ అఖిల డివిజన్ అఖిలపక్ష పోరాట సమితి ఆధ్వర్యంలో విజయవంతం అవుతుంది. అన్ని ప్రోగ్రాంలు చేసినాం. ఇప్పుడు మొన్న కొమరవెల్లి నుంచి తీసుకొచ్చి ఈ రోజు దూల్మిట్ట, పదకొండు నాడు మద్దూరు, ఆ తర్వాత పద్నాలుగు చేర్యాల, పద్దెనిమిది చేర్యాల టౌను, ఇరవై ఐదు నాడు మనం అందరము ఒక మూకుమ్మడిగా మీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మీ అందరికి ఇన్స్ట్రక్షన్ ఇస్తారు. అద్భుతంగా రాజీవ్ రహదారి ముట్టడి జరగాలి. దానికి నేను ఏసీపీ గారి పర్మిషన్ కూడా అప్లై చేస్తున్నాను. మనకేం ఇబ్బంది లేదు. ఎవరిని కూడా ఎక్కడ కూడా వాళ్ళని మన ఇబ్బంది పెట్టరు. హండ్రెడ్ పర్సెంట్ మన ఉద్యమం సక్సెస్ అవుతుంది. ఆ మీటింగ్ అందరూ దయచేసి ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ, ఎక్కడ మండలాల అరెస్టులు కాగా మిగిలిన వాళ్ళందరూ కూడా అక్కడికి దుద్దెడ చౌరస్తాకు చేరుకున్నట్టయితే మన ఉద్యమము రాష్ట్ర లెవెల్లో అంటే ప్రభుత్వానికి ఒక చెంపపెట్టులాగా ఉంటది. ఇక మిగతా విషయం మనం అందరం చూసింది ఈ స్థానిక ఎలక్షన్లో మొన్నటి వచ్చినటువంటి ఎలక్షన్లలో స్థానిక నాయకుడు ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ వారు ప్రతాప్ రెడ్డి గారు జనగామలో అప్పటి పిసిసి అధ్యక్షులు నేటి ముఖ్యమంత్రి గారు వారికి మన మధ్యలో ఉండి జనగామ మీటింగ్ లో రెవెన్యూ డివిజన్ ఇస్తా అని చెప్పి వాగ్దానం చేసి మాట ఇచ్చి తప్పినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర ప్రభుత్వంది. ఈ మాట ఇచ్చి తప్పినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతుందో వచ్చే స్థానిక ఎలక్షన్లలో మాత్రము కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచులు గాని, ఎంపీపీలు, ఎంపీటీసీలు గాని, జెడ్పీటీసీలు గాని, వార్డు మెంబర్లు గాని, కోఆపరేటివ్ డైరెక్టర్లు గాని ఎవ్వరు గాని ఎలక్షన్ లో నిలబడ్డట్టయితే వాళ్ళందరినీ డిపాజిట్ రాకుండా చిత్తు చిత్తుగా ఓడియాలని చెప్పేసి జేఏసీ తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ డివిజన్ల మనం వాళ్ళందరినీ ఓటమి చెందిపించి ఓడగొడితే అప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి స్థానిక కాంగ్రెస్ నాయకత్వానికి బుద్ధి వస్తుంది. మేము ఎందుకు ఓడిపోయినామని వాళ్ళు అప్పుడు వెనుక నుంచి నెమరేసుకొని ఈ డివిజన్ ఇస్తారు తప్పితే మనము ఇంతకంటే వచ్చే ఆయుధం కూడా ఎలక్షనే ఉంది మనకు. ఈ ఆయుధాన్ని బట్టి వాళ్ళని ఓడగొట్టి ఈ డివిజన్ సాధించాలని చెప్పేసి మీ అందరికి పేరు పేరున ఈ సభను ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేస్తున్న మీ అందరికీ ఒకరొకరికి పాదాభివందనం చేసి జేఏసీ తరఫున తెలుపుతున్నాం.
వాళ్ళ ముందు బండ్లు ఉంటాయని చెప్పు, వాళ్ళని దాటేవాళ్ళకు.
జాగ్రత్తగా ముందు మండల శాఖ అధ్యక్షులు మరియు సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు, బీజేపీ అధ్యక్షులు మరియు సిపిఎం కార్యదర్శి గారు వీళ్ళందరూ ముందు మనకు ముందు వాళ్ళ బండ్లు మూడు వెళ్తాయి. ఆ తర్వాత రెండు రెండు బండ్లు రెండు రెండు బండ్లు వరుసగా వెళ్ళినట్టయితే మన ర్యాలీ విజయవంతమవుతుంది. అయిపోయేదాకా ర్యాలీ అయిపోయేదాకా ఇదే కంటిన్యూ చేద్దాం. లాస్ట్ చివరికి మనకు భోజన ఏర్పాట్లు కూడా మిత్రులు జాలపల్లిలో సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు సాగర్ గారు వారు మనందరికీ సహృదయంతో భోజనాలు కూడా ఏర్పాటు చేసి అందరం భోజనం చేసే వెళ్ళాము. వారికి మనందరి జేఏసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే జేఏసీ పిలిపియంగానే ఇంతమంది మేము ఉన్నాము ఈ జేఏసీకి అండగా అని చెప్పేసి మీరు అందరూ వచ్చినందుకు అందరికీ మరొక్కసారి ఈ బైరాన్పల్లి బురుజు సాక్షిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జేఏసీ తరఫున. జై చేర్యాల.